గోమూత్రంతో శుద్ధి చేసి, ఆవు పాలతో శుద్ధి చేసి దాని రసాన్ని కనుక వాడితే చాలా మందికి సంతానం విషయంలో ఇబ్బందులు వస్తుంటాయి. ఆ సంతాన దోషాలను, విశేషంగా ఆడవాళ్ళు సంతాన దోషాన్ని తొలగించేటువంటి విశేషమైన రామబాణంలాగా పనిచేసేటువంటిది ఈ యొక్క దూర్వపత్రం గరిక. మరి అలాంటి గరిక మనం ఇంటి దగ్గర ఎక్కడన్నా పెరిగితే ఏ ఊక పెరిగిందమ్మా అని చెప్పి పీకి మనం పక్కకు పడేస్తాం. కానీ అదే సంతానం కాకపోతే మాత్రం చెట్లు గుట్టలు తిరుగుతుంటాం మనం. మరి అలాంటి ఆ యొక్క గరిక రసాన్ని కనుక వైదిక సాంప్రదాయం ప్రకారం ఏ నక్షత్రంలో సంగ్రహించాలో, దానికి గర్భాధాన ప్రయోగం ఎలాగైతే చెప్పారో, ఏ తిథి నక్షత్రాల్లో వాటిని వాడాలో ఆ విధంగా కనుక వాడితే కొందరికి పుత్ర సంతానం అయి ఉంటుంది. కానీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటుంది, ఏమైనా పండుగలు గిండుగలు వస్తే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కళ ఉంటుంది అని చెప్పేసి కొందరికి సంఘ మనసులో భావన ఉంటుంది, నాకు ఇంకో బిడ్డ పుడితే మంచిగా ఉండేది, కొడుకు పుట్టిండు కదా బిడ్డ ఒకటి పుడితే బాగుండేది. అట్లా కోరుకున్న వాళ్లకు కన్యా సంతానాన్ని ఇచ్చేటువంటి వరాన్ని కూడా ఆ గరిక రసం అనేటువంటిది మనకు అనుగ్రహిస్తుంది. నాసిక పుటాల్లో వేస్తారు అన్నట్టు వాటిని. ఇది మన వైదిక సాంప్రదాయంలో చెప్పారు, ఆయుర్వేదంలో ఉంది, దాన్నే మన వైదిక సాంప్రదాయంలో గర్భాధాన ప్రయోగంలో చెప్పడం జరిగింది. అట్లాగా కొందరికి ఆడ సంతానం ఉంటుంది, కొడుకు కావాలి, ఇదైతే చాలా మందికి ఉంటుంది. ఆడపిల్ల ఫస్ట్ పుట్టిందంటే సెకండ్ అన్న నాకు కొడుకు పుట్టాలబ్బా, మా వంశాంకురం కావాలి అని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క గరిక రసాన్ని కనుక ఉపయోగిస్తే అది ఎట్లా ఉపయోగించాలనేటువంటిది దానికి ఒక ప్రొసీజర్ ఉంది. దాని ప్రకారము మీకు తెలిసినటువంటి పురోహితులను సంప్రదిస్తే వాళ్ళు దాని విధి విధానాలు మీకు తెలియజేస్తారు. దాని ప్రకారంగా కనుక చేస్తే ఖచ్చితంగా డిక్షనరీలో మీరు రాసి పెట్టుకోవచ్చు, మీకు కోరుకున్న సంతానాన్ని ఆ గరిక రసం ప్రసాదిస్తుంది. నేను నాకు తెలిసినటువంటి వాళ్ళలో ఎంతమందికి ప్రయోగం చేశాను, ఆ ప్రయోగం సఫలీకృతం కూడా అయింది. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆ గరిక పూస. కాబట్టి మనం దేవుళ్ళకి ఇవన్నీ అర్చించాలి, పూజించాలి అంటే దాని వెనకాల ఇవన్నీ కూడా, అంటే ఒక గరిక మనకి ఏం ప్రసాదం చేస్తుంది, ఒక తులసి నుంచి మనకి ఏమొస్తుంది, ఒక ఉత్తరేణి పత్రాన్ని మనం భగవంతునికి ఎక్కిస్తే ఏమొస్తుంది అనేటువంటిది ఆ మర్మం కనుక మనం తెలుసుకుంటే వాటిని ఇంకా శ్రద్ధాభక్తులతో ఆచరిస్తాం.
టైం పడుతుంది, ఏదో ముక్కబడిగా చేసేటువంటిది కాదు. ఆ సంధ్యపరుచుకొని వచ్చేలోపే మూడు సార్లు పిలిచి విఘ్నేశ్వరుడు భూమి పైన పెట్టేస్తాడు. రావణ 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 అని చెప్పేసి ఆయన కావాలని పెట్టాలని అనుకున్నాడు, పెట్టేశాడు. మరి ఎట్లాగైనా నేను నీ ఆత్మలింగం తీసుకోపోవాలి, ఎందుకు ఇంత పని చేసినావు అని చెప్పేసి కోపంతో ఆ యొక్క బాలకుడి రూపంలో, గొల్లవాడి రూపంలో ఉన్నటువంటి గొల్ల ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క తల మీద ముష్టి ప్రహారం చేస్తాడు. ఆయన ఎక్కడైతే ముష్టి ప్రహారం చేశాడో అక్కడే ఆ యొక్క విఘ్నేశ్వరుడు శిలారూపం దాల్చినటువంటి స్థలం ఆ గోకర్ణ. తర్వాత ఆత్మలింగం ఎక్కడైతే ఆ విఘ్నేశ్వరుడి దేవస్థానం పక్కనే ఈ ఆత్మలింగం ఉన్నటువంటి స్థలం. రావణుడు ఎంతటి బలశాలి అంటే కైలాసాన్ని కూడా పెకిలించి ఎత్తాడు ఆయన, అంతటి మహాబలశాలి. ఇక ఈ ఆత్మలింగం నేను ఎట్లన్నా తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంతా ఇంత కాదు, తన భుజాల లోపల దశకంఠుడైనటువంటి రావణుడు తన భుజాల్లో ఉన్నటువంటి మొత్తం బలమేసి ఆ పాణివట్టం పట్టుకొని లేపుతాడు. గట్టిగా వీకేసరికి ఆత్మలింగం యొక్క లింగ స్వరూపం అక్కడనే ఉంటుంది, పాణివట్టం మాత్రం ఆయన చేతిలో నుంచి జారిపోయి మళ్ళీ ఇంకో సముద్రం యొక్క ఒడ్డులో పడుతుంది. అదే మనకు మురుడేశ్వర క్షేత్రం. అట్లాగా ఆ యొక్క ఆత్మలింగం యొక్క పాణివట్టం పడినటువంటి స్థలము ఇంకో క్షేత్రంగా మారింది. మరి విశేషంగా ఆ గోకర్ణ క్షేత్రంలో ఉన్న ఆత్మలింగం ఎలా ఉంది అంటే, ఆ క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, అప్పుడు ఆత్మలింగం గోకర్ణ రూపాన్ని ధరించింది ఆ యొక్క పాణివట్టం తీసిన తర్వాత. మరి విశేషంగా స్వామివారికి ఆ గోకర్ణ క్షేత్రంలో ఒకరోజు ఆ స్వామివారికి విశేషమైనటువంటి పూజలను అందించడానికి రావాలి అని చెప్పి ఆ క్షేత్రం నుంచే పిలుపు వచ్చింది. అప్పుడు రాములు సారు, నేను, ఇంకెవరెవరు ఇంకా ముగ్గురు వెళ్ళాం. వెళ్ళి విశేషంగా అక్కడ పూజలు చేసుకుని వచ్చినాము. ఆ స్వామివారికి విశేషంగా నవధాన్యాలతో అభిషేకం, పంచామృత అభిషేకం తర్వాత నవధాన్యాలతో కూడా పూజ చేయిస్తారు. అంటే ఎలాంటి గ్రహదోషాలున్నా తొలగాలని చెప్పే ఉద్దేశంతో. అలాంటి ఆ గోకర్ణ క్షేత్రంలో మహాబలమైనటువంటి ఆ రావణుడు తన బలాన్ని మొత్తం వేసి ప్రయత్నం చేసినటువంటి ఆ శివుడు కాబట్టి మహాబలేశ్వరుడు అనేటువంటి పేరుగాంచాడు ఆ శివుడు, సదాశివుడు. మరి విఘ్నేశ్వరుడు ఆయనను సరిగ్గా కనుక మనం పూజించకపోతే, ఎందుకు చెప్తున్నా ఈ కథ అంటే, గణపతి పూజ కరెక్ట్గా చేయాలి.
ఆ చేసే అవకాశం మీరు పురోహితులకు కల్పించాలి. పురోహితులు చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఇళ్లలో పూజలు ఉన్నప్పుడు సమయం మిగతా అన్నిటికీ దొరుకుతుంది, పూజ దగ్గర మాత్రం దొరకదు. లే స్వామి, మేమైతే మా ఇంట్లో అంతా మంచిగానే చేస్తాం, శ్రద్ధతో చేస్తాం, మంచిగా రెండు రెండు మూడు మూడు గంటలు పూజలు చేస్తాం, మంచిది. మరి ఆ సాంప్రదాయం వివాహంలో ఎందుకు మీరు అలవాటు చేసుకోవట్లేదు? వివాహంలో ఎందుకు ఆ అవకాశాన్ని పురోహితుడికి కల్పించట్లేదు? నేడు సమాజంలో మీరందరూ కూడా రోజుకో పెళ్లికి వెళ్తారు. ఈ సీజన్ వచ్చిందంటే ఈ రోజు ఒక పెళ్లి, రేపు ఇంకో ఎల్లుండి ఇంకో దగ్గర పెళ్లి ఉంటుంది, పోతారు, అక్షంతలు వేస్తారు, ఆశీర్వదిస్తారు, వస్తారు. మరి ఎంతవరకు ఆ పెళ్లిళ్ళు సక్రమంగా జరుగుతున్నాయి? మీరు కూడా ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోండి, ఎంతవరకు ఆ పెళ్లిళ్ళు సక్రమంగా జరుగుతున్నాయి? మేము మాకు తెలిసిన కాడికైతే అంత బాగానే కనిపి స్టేజ్ మీద అయ్యగారు కనిపిస్తారు, ఫోటోగ్రాఫర్లు కనిపిస్తారు, అక్కడ పక్కల వంటకాలు చప్పుడు వస్తుంటుంది. మాకైతే అన్ని సక్రమంగానే కనిపిస్తున్నాయి స్వామి, వంటలు ఎక్కువ తక్కువ అయితేనే మాకు తెలుస్తుంది కానీ మిగతా అన్నీ ఏం తెలియదు అని చెప్పి. సరే మంచిది. ఈరోజు పెళ్ళిళ్ళు ఎంత సమయంలో జరుగుతున్నాయి మీ అనుభవం ప్రకారం? గంట సేపా, రెండు గంటల అవధి? అమ్మ మీకు మహిళల తరపున ఏం రాలేదు, మీరే ఉంటారు స్టేజ్ మీద, ఇంకా మగవాళ్ళంతా దూరంగా ఉంటారు ఎక్కడనో. సరే గంట, ఇంకా మంచిగా చేసేటువంటి అయ్యవారులు ఉంటే రెండు గంటలు, రెండున్నర గంటలు, మూడు గంటల అవధి కూడా పడుతుంది. వెనకటికి ఐదు రోజుల పెళ్లిళ్ళు జరిగాయి. ఐదు రోజుల పెళ్లికి ఒక్క రోజులో చేసుకుంటున్నాం. ఆ ఒక్క రోజు పెళ్లిలో ఐదు గంటలు కూడా మనం పెళ్లికి సమయం ఇవ్వట్లేదు. ముహూర్తం అయ్యగారి దగ్గర వచ్చి నిర్ణయం చేసుకుంటారు. మళ్ళీ అయ్యగారి మీద ప్రెషర్ పెడతారు, అయ్యా గట్టిగా టైంకు గో టైం చూడు, జీలకర్ర బెల్లం టైంకు పెట్టేయాలి, జీలకర్ర బెల్లం టైంకు పెట్టేయాలి, జీలకర్ర బెల్లం టైంకు పెట్టేయాలి, మంచిది. దానికంటే ముందు గణపతి పూజ, గౌరీ పూజ, అమ్మాయితో చేయించే గౌరీ పూజ, కలశ పూజ, ఇవన్నీ కూడా మనం అక్కడ వివాహం లోపల ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటివి. మనం ఏ చిన్న బండి తీసుకుంటేనే గణపతి మంత్రం చదివి ఆ బండికి పూజ చేసి, వాహనానికి రెండు టైర్లు ఉంటే నాలుగు టైర్లు ఉంటే టైర్లకు పూజ చేసి, స్టీరింగ్ దగ్గర పూజ చేసి మనం ఆ వాహనాన్ని ఉపయోగం చేస్తాం. మరి పండంటి కాపురం వాళ్ళది, ఇంకా ముందల వాళ్ళ వంశంలో పది తరాలు పెరగాలి. మరి అలాంటి వివాహంలో ఎందుకు ఆ భావన రావట్లే? మనం చేసేది సక్రమంగా చేద్దాం, మంచిగా చేద్దాం, పురోహితుడికి అవకాశం కల్పిద్దామన్న భావన ఏ ఇంటి పెద్దకు కూడా రావట్లేదు. ఎందుకు?
ఆ ఆలోచననే లేదు. పెళ్లి చేయాలంతే, కళ్యాణ మంటపం బుక్ చేసినాం, మంగళవాయిద్యం బుక్ చేసినాం, అయ్యవారిని బుక్ చేసినాం, వంటోళ్ళని బుక్ చేసినాం, వాళ్ళు వస్తారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు. కానీ అది సక్రమంగా జరుగుతుందా లేదా వంటకాడ మాత్రం చూస్తాం, వేరే ఎక్కడ చూడం. వంటలు బాగా చేస్తున్నా లేదా చూడరి, అన్ని మనం చెప్పిన కూరగాయలు చేస్తున్నాడా, స్వీట్లు చేస్తున్నాడా అని చూస్తాం అంతేగాని అయ్యగారికి కావాల్సినటువంటి ఆ తంతు కరెక్ట్గా జరుగుతుందా లేదా, మనం అక్కడ సమయం ఇస్తున్నామా లేదా. సరే, ఇప్పుడు అయ్యగారు చేద్దామన్నా అయ్యగారులకు పోటీ ఏమొచ్చిందంటే ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు. పూలదండ వేస్తుంటే మాకంటే ముందే కానీ పూలదండ మేము మంత్రం చెప్పాలి, మంత్రం చెప్పించి చేయించాలి ఆ పూలదండను. ఫోటోగ్రాఫర్ చెప్తుంటాడు అక్కడ నీవు వేయించు దండని అని చెప్పేసి. ఇక పురోహితుడు ఎందుకు అక్కడ? అంటే ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే, మీరు మీ ఇండ్లలో పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ముందుగానే పురోహితుడి దగ్గర పెళ్లి ఎలా జరిపించాలి, మేము అక్కడ మేము ఎలా ఉండాలి, మీకు ఎలాంటి వెసులుబాట్లు కల్పించాలి, ఫోటోగ్రాఫర్లకు వీడియోగ్రాఫర్లకు కూడా మనం ఏం ముందుగానే చెప్పి పెట్టాలి. వివాహం లోపల పురోహితులు జరిపించేటువంటి తంతువులో మీరు ఎక్కడ కూడా అవాంతరాలు కల్పించకుండి, వారు చెప్పినట్టు వినండి, వాళ్ళు ఎంత సమయం ఇస్తే అంత సమయాన్ని మీరు కేటాయించండి అని చెప్పేసి ముందుగా మీరు చెప్పాలి. అక్కడ ఏమైతుందంటే ఫోటోగ్రాఫర్కు అయ్యగారులకు విభేదాలు ఏర్పడుతున్నాయి పెళ్ళిళ్ళ లోపల. ఏమంటారు, ఎంగి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చిందని అట్లయితుంది కథ. అంటే ఎవరి పెండ్లో చేయించడానికి వెళ్ళి ఇచ్చినటువంటి పురోహితుడు ఎవరో, కానీ ఇంకొకరిది కూడా ఆ వివాహం లోపల సమస్యలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. మరి వివాహం అనేటువంటి ప్రక్రియ మీ వంశాన్ని పెంచేటువంటిది. మీ వంశం లోపల ఒక సద్బుద్ధి కలిగినటువంటి సంతానం కలగాలి అంటే వివాహ ప్రక్రియ ముందుగా కరెక్ట్గా జరగాలి. వివాహం తర్వాత వాళ్ళ జీవితంలో ఎడదొరుకులు రాకూడదు, విఘ్నాలు రాకూడదు అంటే ఆ గణపతి పూజ అక్కడ సకల జరగాలి. పెళ్ళైనటువంటి అమ్మాయికి సుమంగళి యోగం లభించాలి, ఆమెకు సంతానం కలగాలి అంటే ఆ గౌరీ పూజ, సకల సంపత్తులను సౌభాగ్యాన్ని సంతతినిచ్చేటువంటి ఆ గౌరీ పూజ, అమ్మవారి పూజ సక్రమంగా జరగాలి. అవైతే అవకాశం ఇవ్వట్లేదు. స్టేజ్ మీదకి వచ్చేది పదిన్నరకు ముహూర్తం అంటే కరెక్ట్ పదిన్నర టైంకి వచ్చినాం స్వామి, మేము పదిన్నర అవుతున్నది కళ్యాణ మంటపంలో కాలు పెట్టినాం మేము. ఒకటి సమస్య రాబోతుంది అనేటువంటిది ముందుగా కనుక మనం మనసు లోపల దాన్ని అనుకుంటుంటే ఆ వచ్చిన కష్టం కూడానే మునిపే అనుకునేట్టుగా తప్ప ఏమి ఇది సహజమే ఇది అన్నట్టుగా మనిషి కూడా దాన్ని పెద్దగా తీసుకోడు అన్నట్టు, మానసికంగా పెద్దగా దానిని పట్టించుకోడు. అట్లాగా గణపతి కూడా మనకి నవరాత్రుల్లో ఏం నేర్పుతున్నాడంటే, అవసరం తీరాక వ్యక్తి ఎట్లా అయితే ఆ గణపతిని అంటే నవరాత్రుల తర్వాత విసర్జనం చేస్తాడో, జీవితంలో కూడా ఎవరైనా సరే మనల్ని వాడుకొని పని అయిపోయిన తర్వాత వదిలేస్తారు. అప్పుడు ఎంత బాధ కలుగుతుంది. నేను ఎంత చేస్తే వాళ్ళ ఇంట్లో, వాళ్ళ పెళ్ళిళ్ళ నేనే చేసిన, వాళ్ళ ఇంట్లో తొట్లలు ఉంటే నేనే చేసిన, వాళ్ళ ఇంట్లో ఏ కార్యమైనా నేను చేసిన, నేను ఎన్నుకుండి వాళ్ళ ఎన్నో కార్యక్రమాలు నడిపించిన అని చెప్పేసి తర్వాత బాధపడకుండా గణపతి నేనే పోయి నన్నే తీసుకెళ్ళి నీళ్ళ పడేస్తున్నారు, మీరు అంత ఎందుకు బాధపడతారని చెప్పేసి గణపతి మనల్ని అంత సమాధానం చేయడానికి అదొక విషయం చెప్తున్నాడు మనకు. కాబట్టి మనం చేస్తున్నాం, ఒకరికి సహాయం చేసినా మంచి చేసినామంటే అది మన ధర్మం. మనం ఎవరికైనా సహాయం చేస్తున్నామంటే దాన్ని రిటర్న్గా ఫలితం ఆశించి ఏది చేయకూడదు. అదే మనకు గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణుడు మనకు చెప్తున్నటువంటి ఉపదేశం గీత లోపల. మరి సమయం పాలన శక్తిపీఠంలో ముఖ్యమైనటువంటి ఘట్టము. స్వామివారు ఇచ్చినటువంటి సమయం ఇంతటితో పూర్తయింది. మళ్ళీ ఏవైనా విశేషాలు ఉంటే ముందొచ్చేటువంటి అమ్మవారి నవరాత్రులు త్వరలోనే రాబోతున్నాయి. ఆ నవరాత్రుల్లో మిగతా విషయాలను మనం చర్చించుకుందాం. అందరూ కూడా చేతులు జోడించి ఒక్కసారి చెప్పండి, నేను చెప్పినట్టునండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. బోలో గజానన భగవాన్ కీ జై. మంగళమూర్తి మోరయా మోరయా. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.